Hello everyone, welcome back to AshokReads. Cancer అనేది ప్రపంచాన్ని వేధిస్తున్న ఒక పెద్ద సమస్య. మా రిలేటివ్స్ ఒక అబ్బాయి ముప్పై నాలుగేళ్లకే చనిపోయారు క్యాన్సర్ వల్ల. క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో డాక్టర్స్ చాలా తక్కువ టైం ఉందని చెప్పారు. కానీ డాక్టర్స్ అలా చెప్పిన తర్వాత కూడా త్రీ ఇయర్స్ క్యాన్సర్తో ఒక వారియర్లా ఫైట్ చేసి తను చనిపోయాడు. అంత పెయిన్లో ఉన్నా కూడా తన నవ్వు చెక్కు చెదరలేదు. తన లైఫ్ నాకు one of the biggest inspirations. తనని చూశాక నాకు అనిపించింది లైఫ్లో ఫైట్ చేయడం ఎంత ఇంపార్టెంటో. సో మనం కూడా జీవితంలో ఎంత బాధ వచ్చినా ఫైట్ చేద్దాం. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మనిషికి, డబ్బున్నోడికి లేనోడికి, ప్రతి ఒక్కడికి కామన్ డెస్టినేషన్ చావు. ప్రతి ఒక్కడు ఏదో రోజు చనిపోవాల్సిందే. అండ్ ఆ చావు అనేది ఎప్పుడు ఎలా వస్తుందో చెప్పలేం. సో చనిపోయే ముందు మనల్ని మనం ఖచ్చితంగా కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. అలా వేసుకోవాల్సిన ప్రశ్నల్లో త్రీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, చచ్చిపోయే ముందు మనం ఏం చేస్తే పీస్ఫుల్గా చనిపోతాం? ఇది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. చనిపోయేటప్పుడు మనలో ఏ రిగ్రెట్స్ ఉండకూడదు. ఇది చేస్తే బాగుండేది, అది చేస్తే బాగుండేది అని. ఆ రిగ్రెట్స్తో చనిపోయే కంటే బాధాకరమైన విషయం ఇంకోటి ఉండదు. సో మీకు ఎలాంటి డ్రీమ్స్ ఉన్నా ఈ రోజు నుండే వాటి మీద యాక్షన్ తీసుకోండి. నేను మిమ్మల్ని సిక్స్ మంత్స్లో బిలియనీర్ అయిపోమని చెప్పట్లేదు, కానీ మన డ్రీమ్స్ మీద మనం రోజు ఎంతో కొంత వర్క్ చేయడం వల్ల ప్రతిరోజు పీస్ఫుల్గా నిద్రపోతాం. చావు కూడా ఒక రకమైన నిద్రే. అప్పుడు పీస్ఫుల్గా నిద్రపోవాలంటే ఈ రోజు నుండే భయపడకుండా రైట్ యాక్షన్ స్టార్ట్ చేయండి. మనల్ని చనిపోయేటప్పుడు జనాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, ఒక కోపిష్టి వాడు చచ్చిపోయాడు, ఎప్పటికీ రూపాయి ఇవ్వని ఒక పిసినారి వాడు చచ్చిపోయాడని గుర్తుపెట్టుకోవాలా? మాటలు అనేవి కూడా చాలా జాగ్రత్తగా వాడాలి. మనం కోపంలో చాలామందిని చాలా మాటలు అనేస్తాం. మన ఇంట్లో వాళ్ళని కూడా అలా అనేసిన వెంటనే మనలో పశ్చాత్తాపం వచ్చేస్తుంది, ఎందుకు ఇలా అన్నానా అని. అనేసినా పర్లేదు, కానీ వెంటనే జెన్యున్గా అపాలజీస్ అయితే చెప్పండి. అహంకారానికి పోయి సంబంధాలు నాశనం చేసుకోవద్దు. సెకండ్ క్వశ్చన్, నా క్రియేటివ్ గిఫ్ట్స్ ఏంటి? ప్రతి ఒక్కరికి దేవుడు కొన్ని స్పెషల్ గిఫ్ట్స్ ఇస్తాడు. కొంతమంది చాలా బాగా పాడగలరు, కొంతమంది చాలా బాగా డ్యాన్స్ చేయగలరు, కొంతమంది మంచి కథలు రాయగలరు, కొంతమంది క్రికెట్ చాలా బాగా ఆడతారు. మనం చేయాల్సిందల్లా దేవుడు మనకి ఇచ్చిన ఆ గిఫ్ట్స్ని గుర్తించి వాటి ద్వారా మనల్ని మనం రోజు ఎక్స్ప్రెస్ చేయాలి, ఎవరికి భయపడకుండా. థర్డ్ క్వశ్చన్, నేను ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయగలుగుతున్నానా? Life is so bloody short. ఈ చిన్న జీవితంలో పాస్ట్ గురించి తలుచుకొని పదే పదే టైం వేస్ట్ చేసుకోవద్దు. ఫ్యూచర్ గురించి ఆలోచించడం కూడా పెద్ద టైం వేస్ట్. జీవితంలో ప్రతి సెకండ్లో మనం హ్యాపీగా ఉండగలమా లేదా అన్నదే ఇంపార్టెంట్. అలా ఉండాలంటే ఎక్కువ ఆలోచించడం మానేసి మనం ఇప్పుడు చేస్తున్న పని మీద మాత్రమే శ్రద్ధ పెట్టాలి. తింటున్నప్పుడు తిండి మీద మాత్రమే శ్రద్ధ ఉండాలి. సినిమా చూస్తున్నప్పుడు సినిమాని పూర్తిగా ఎంజాయ్ చేయండి. లైఫ్లో వచ్చే ప్రతి సిచ్యువేషన్ని మనం మూడు రకాలుగా ఫేస్ చేయొచ్చు. అది మనకి చాలా బాగా నచ్చే పని అయితే దానిని ఫుల్గా ఎంజాయ్ చేయాలి. అంటే సినిమా చూడడం, లేదా మనకు నచ్చిన క్రికెట్ ఆడడం, మీకు ఇంట్రెస్ట్ ఉండేవి ఏవి చేసినా కూడా పూర్తిగా మిమ్మల్ని మీరు మర్చిపోతారు కదా, అలాంటివి చేసేటప్పుడు వాటిని పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు. మనం చేస్తున్న పని మనకి అంత ఇంట్రెస్ట్ లేకపోతే దానిని మాత్రం యాక్సెప్ట్ చేయాలి. అంటే ఎక్సర్సైజ్ లాంటివి చేయడానికి చాలా కష్టంగా అనిపిస్తాయి. హెల్తీ ఫుడ్స్ తినడం కూడా చాలా కష్టం. కానీ అవి మనం ఆరోగ్యంగా బ్రతకడానికి చాలా అవసరం. సో అలాంటివి చేసేటప్పుడు ఆ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయాలి. మూడోవి ఏంటంటే మనం ఒక ప్రమాదకరమైన సిచ్యువేషన్లో ఉంటే దాన్ని అవాయిడ్ చేయాలి. ఎగ్జాంపుల్ తీసుకుంటే మీరు ఒక తాగుబోతు ఫ్రెండ్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనుకోండి, మిమ్మల్ని కూడా వాడు ఏదో ఒక రోజు తాగుబోతులో మార్చేస్తాడు. సో అలాంటి సిచ్యువేషన్స్ నుండి తప్పించుకోండి, అలాంటి ఫ్రెండ్స్కి దూరంగా ఉండాలి. సో లైఫ్లో ప్రతి సిచ్యువేషన్ని ఈ త్రీ వేస్లో ఫేస్ చేయడం చాలా important. You will die peacefully. Thank you so much for watching.